ఎంతో కనుక్కో నా చెప్పు సన్ని. గ్యాస్ బండ సరేనా? వాడు వాటర్ తాగుతుంది, గ్యాస్ తెమ్మంటే. టైం చూస్తేనే పదకొండు అయిపోయింది.
ఏ కుంటోడా, you how are you?
ఆడుకుంటాడు.
A man, how are you, how are you, how are you?
తీస్ జాగ్రత్త. గ్యాస్ అయిపోయిందండి, అన్నం అయితే అవ్వలేదు, అదంతా క్లీన్ చేయాలి. ఎంతో కనుక్కో నా చెప్పు సన్ని. గ్యాస్ బండ సరేనా? మూత పెట్టేసుకో, అది మూత పెట్టేసి మళ్ళీ అక్కడికే.
Water తాగుద్దా?
సరే తాగు. ఎండ చూస్తే మామూలుగా లేదు.
ఎంత కెమెరామ్యాన్ అయిపోతే, ఎంత కెమెరామ్యాన్ అయిపోతే
వాడు వాటర్ తాగుతుంది, గ్యాస్ తెమ్మంటే. టైం చూస్తేనే పదకొండు అయిపోయింది.
ఏం చేయండి? ఈ బండ అయితే ఎక్కడ దొరికింది
అనిత, గ్యాస్ బండి వచ్చేసిందండి. ఇప్పుడు బిగించాలి, బిగించిన తర్వాత వీడియో చేస్తాం మళ్ళీ. ముందుగా ఎందుకంటే చిచ్చులు కూడా ఆపేస్తే నాకు భయం
అని
నీకు భయం లేదా? నీ భయం లేదా?
పిల్లకి భయం లేదంట, పద అంటుంది.
అన్నం రెడీ అయిపోయిందండి పిల్లలకి ఇవాళ. ఇంకొకటి ఇద్దరు రావాలి. ఈడేమో ఎంత హైట్ ఉన్నాడు. ఇది కానీ పుట్టి చూడు, అన్నం తింటుంది ఇవాళ. ముక్కలు లేకపోయినా పర్లేదు, అన్నం ఉంటే చాలు అన్నం. అక్కడికి వెళ్ళి
పెట్టేసి వస్తాడులే. నాకు ఆ గిన్నె చాలా, ఆ గిన్నె
ఏ బుడ్డి,
ఇట్రా, నువ్వు ఎక్కడ తిను, నువ్వు ఎక్కడ తినరా.
ఏ ముగ్గురు పిల్లలు అక్కడ ఉండి ఇంకా
ఎన్ని పిల్లలు చూసావా? ఒకటి రెండు మూడు. ఈడ ఇప్పుడు మూడు నాలుగు కన్నా ఎక్కువ లేవు ఈ ఏరియాలో.
దమ్మా
ఇదిగో లా అక్కడే గొడవ అయింది. ఇదిగో నాలుగు పిల్లల కన్నా ఎక్కువలు. అమ్మ దీనికి ఎంత గొడవ చేశారు మళ్ళీ.
గొడవాడి సాగుకొట్టి మొదలు మోసారు.
ఏడేదో అయిపోతుంది అన్నట్టు చేశారు.
అవును, ఎవరు లేరు, ఉండరండి ఉండరని చెప్పదా చెప్పా అచ్చ తెలుగులో.
ఏమైంది అసలు ఈడ? ఏం అవ్వలా, అయినా వినిపించుకోలే. తెలిసి వచ్చింది వీళ్ళకి ఇప్పుడు.
కాబట్టి
తింటుంది ఇది బుడ్డిది.
బుడ్డి గీక్కోవటం చాలే కనుక
ఇంకొద్దిగా అన్నం అన్నం ఏమో మేలకి ఏలకి తొందరగా, ఎందుకంటే వీళ్ళు అన్నం అయిపోయింది అని చెప్పి వెళ్ళిపోతారు.
ఆ బుడ్డిదేది వాళ్ళమ్మ.
ఇదిగో
ఏయ్
తినండి తినండి, అరవకుండా తినండి.
వెళ్ళు వెళ్ళు, ఇటు దాన్ని తినండి, ఇదిగో తినరా.
వస్తున్నారు మమ్మీ. నువ్వు వీళ్ళకి ఇటు పెట్టి నువ్వు ఇటు వచ్చేయాలి. ఆగండి, ఓల్డెన్ ఓల్డెన్ ఓల్డెన్, మీరు ఆగాలి. ఆగండి ఆగండి ఆగండి, మీ ముగ్గురు ఆగండి. ఇది ఇటండి ఇటు ముగ్గురు వీళ్ళు తింటున్నారు కదా. అమ్మా నువ్వు ఇటు రా మమ్మీ, నువ్వు ఇటు రావాలి. ఇది వీళ్ళు వచ్చేసారు, వీళ్ళే వచ్చేసారు.
నేను
పెట్టు ఆ ప్లేట్ ఖాళీ అయిపోయింది, పెట్టు. తినరా ఓయ్.
తిను
ఇక్కడ కరెంట్ లేదు అందుకే ఇలా లైటింగ్ ఫ్లాష్ చేసిన ఇలా బ్లర్ వస్తుంది. ఈడెంతే మమ్మీ ఇన్ని పిల్లు
దమ్మా. దా, ఏమైంది నీ కాలుకి? తిన్నారు అక్కడ
పిల్లలందరూ వచ్చారు ముగ్గురు.
వీళ్ళు అక్కడ తిన్నారు, మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
అదేలే
నాన్న లేదండి.
అరుచుకుంటే వెళ్ళిపోయింది అమ్మ తల్లి చూడు ఎలా వెళ్ళిపోయింది. ఇదిగో ఎలా ఇది వీళ్ళిద్దరు నీ వెనక వస్తున్నారు చూడు. పిల్లలు పిడుగులు ఇల్లు. ఇంకొన్ని రోజులు అయితే రోడ్డు ఎక్కుతారు, చుక్కలు చూపిస్తారు వీళ్ళు.
ఆ, బుడ్డి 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 బుడ్డి, నువ్వు అన్నం తిన్నావుగా, ఇట్రా. అమ్మ కాదు నీ పిల్లలేగా.
పాలు ఇచ్చేది నేనే నీకు తెలుసా అంటది అది.
దా ఇట్రా.
పిల్ల పాలు ఇచ్చేది మమ్మీ, తాగినా పర్లేదు మమ్మీ, తాగనే.
ఇంకొచ్చి
పిల్లలు పిడుగులు మీరు చూడు చూడు నా దగ్గరికి వచ్చేది అటు ఇటు తిరుగుతున్నారు.
ఓకే
ఎక్కడ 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 ఫస్ట్ పెట్టు.
సన్నీ ఇంకో పిల్లడు ఏడుగురు ఉన్నారా?
అదిగో లెక్క పెట్టుకో.
నాలుగు నాలుగు మూడు ఏడు ఉన్నారు ఉన్నారు.
మేము ఉన్నారుగా.
తల్లిని తీసుకురా పెళ్ళి నువ్వు. ఇంకేందా ఎక్కడి నుంచి రావా?
వీళ్ళేంది ఎంతమంది అయ్యారు?
ఏం మరి
ఒకటి రెండు. ఏంది దుమ్ములో మునిగిపోయాడు.
బోర్డులో డొల్లాడతారు, ఇలా చేస్తారు. ఏమైంది నీకు?
దా ఇట్రా,
దా ఇట్రా ఇట్రా ఇట్రా.
దా తిన్నాడు తిను.
బోర్డు గుమ్మడికి ఎలా తయారయ్యారు?
అదే ఏడొకటి ఉంది
పిల్లలు లేరు, ఐదుగురు పిల్లలు లేరు దీనికి.
తీసుకో తీ.
దారా ఇటు ఓకేనా?
వస్తున్నాడు వీడు వస్తున్నాడు. పెట్టు పెట్టు.
నాన్న ఇసుకాకేది ఏమిటి అక్కడ పెడతావు?
ఇది ఇస్రాక్ ఇస్రాక్ ఇదిగో. వాళ్ళు రావట్లే, వాళ్ళు ఏందో.
కాబట్టి ఇప్పుడు ఏం తింటం లేదు, ఏం లేదు. దా ఇట్రా.
ఇదేంది?
ఆమె కొత్త ఆమె వచ్చింది, బండిస్లని చూస్తుంది. అరే నువ్వు
పిల్లలు
మీకు నచ్చినట్టు తిరగండి.
అంతే. ఇదిగో తిరుగుతుందిగా ఇది.
సన్నీ
ఇదిగో దాయిట్రా తిన్నేవా దాన్ని? దాన్ని ఇక్కడ పెడతా దా బుడ్డి ఇట్రా దా ఇట తిన్ను.
సన్నీ అందగడికి అందగడికి
ఆడికా ఎవడీడు?
అందరూ వచ్చారు.
ఏ కుంటోడా?
ఆడుకుంటాడు కుంటాడు నల్లడు belt
You how are you a man, how are you how are you how are you?
Brown అమ్మ వచ్చిందా? వైట్ అమ్మ ఇంకొక ఆమె రావాలి నాన్న.
తిను తిను.
విజిలయ్యి ఇంకొక ఆమె రావాలి.